నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పిఎస్యు, పీడిఎస్ యుఐసా ఆధ్వర్యంలో అనంతపురం నగరంలోని స్థానిక టవర్ క్లాక్ దగ్గర ఉన్న చైతన్య పాఠశాల వద్ద ధర్నా నిర్వహించి డివైఈఓ గారితో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో శ్రీ చైతన్య పాఠశాలలోని పుస్తకాల రూమ్ని సీజ్ చేశారు. ఈ కార్యక్రమంలో పిఎస్యు రాష్ట్ర అధ్యక్షులు మంజుల నరేంద్ర, పీడిఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జి వీరేంద్ర ప్రసాద్, పీడిఎస్యు జిల్లా కోశాధికారి బండారు శంకర్, ఐసా విద్యార్థి సంఘం నాయకులు బాలకృష్ణ మాట్లాడుతూ శ్రీ చైతన్య విద్యా సంస్థలలో అక్రమంగా ఫీజులను వసూలు చేస్తూ వేల రూపాయలకి పుస్తకాలు అమ్ముతున్నారు. దీనిపై అనేకసార్లు పలు విద్యార్థి సంఘాలు పలుమార్లు అధికారులతో విన్నవించినా పట్టించుకోలేదని, ఇష్టానుసారంగా గవర్నమెంట్ జీవోలకు విరుద్ధంగా విద్యా సంస్థలను నడుపుతూ విద్యార్థులను వారి తల్లిదండ్రులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇంత జరుగుతున్నా జిల్లా విద్యాశాఖ అధికారులు పట్టించుకోకపోగా పైగా ఆ విద్యా సంస్థలకు బహిరంగంగానే కొమ్ము కాస్తున్నటువంటి పరిస్థితి శ్రీ చైతన్య కళాశాలలో చోటు చేసుకుంటున్నాయి. పాఠశాల రూంలో పెట్టిన పాఠ్యపుస్తకాలను 10,000 నుండి 15,000 అమ్ముతున్నారని తెలిసి విద్యార్థి సంఘాలు అక్కడికి చేరుకొని ధర్నా నిర్వహించి పుస్తకాల రూమ్ని సీజ్ చేయించడం జరిగింది. పుస్తకాల పేరుతో, ఫీజుల పేరుతో అక్రమ వసూళ్లు చేస్తున్నటువంటి చైతన్య విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు బాలు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
స్కూల్ పేరు ముద్రించి బాగా అమ్ముకుంటున్నాడు వాడు. బయట ఎక్కడా కొనరాదు, ఇక్కడే కొనాలా అని చెప్పి చెప్తున్నాడు.
ఎక్కడున్నారు ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ ఎవరున్నారమ్మా? ఇట్లా రికార్డ్స్ ఏమైనా మీకు అవసరమైన ఉంటే, ఎందుకంటే లాక్ చేసి సీల్ చేసిన తర్వాత ఇది ఎన్ని రోజులకు రిలీజ్ అవుతుందో మనకి అయితే అదేందో స్పైరల్ బైండ్ బుక్ ఉంది చూడు, ప్రపోజల్స్ అవి.
కాదు సార్, మా బుక్.
ఓకే, ఏమ్మా ఏం లేవా డాక్యుమెంట్స్?
సార్ ఆల్రెడీ
ఏమైనా కంప్యూటర్ ప్రింటర్ తీసుకెళ్ళిపోతారా? మరి చూడు, ఎక్కువ టైం లేదు మీకు, ఇప్పటికి ఇచ్చింది చాలా ఎక్కువ, దాదాపు 2 అవర్స్ అవుతా ఉంది. నాకు వేరే పనులే లేవా?
మేడం భోజనాలు పోయి ఇబ్బంది అయిపోయింది.
ఆమెను పంపించినారులే.
ఎవరు పోలేదన్నా, అంతా మీ దగ్గర ఉన్నాయి కానీ కీస్
భోజనానికి 1.5 గంట పర్మిషన్ ఇస్తారా ప్రైవేట్ స్కూల్లో? కరస్పాండెంటే పోడు 1.5 గంట ఒక అమ్మాయికి పంపిస్తారు మీరు.
కీస్ అన్ని వీళ్ళ దగ్గర ఉన్నాయి సార్. పిలిచి వెయిట్ చేయించారు మిమ్మల్ని అంతే.
ఏమ్మా ఫోన్లు లేవు, ఏం లేవు, లాక్ ఏం మాట ఏం తీసుకోరు కదా మీరు లోపల నుంచి, నేను లాక్ చేసేస్తాను.
రైట్ సార్, చేసాను సార్.
తీసుకెళ్లాలంటే మీకు ఛాన్స్ ఇద్దామని మేము వెయిట్ చేసినాం అంతే.
మళ్ళీ చూస్తే పైన.
ఒకటే దారుణం ఏం లేవు.